చేసుకుంటూ వచ్చాను.
ఓకే.
తర్వాత నాకు 8.5 సంవత్సరాల తర్వాత మరి గ్రిప్ వచ్చేసింది అనమాట. ఒక్క ఆలోచన లేకుండా కూర్చోవడం నాకు అప్పుడు అర్థమైపోయింది. ఒక 1 మంత్ అది ఒక హాఫ్ అన్ అవర్ ఎవ్రీ day చేసినా కానీ ఆ హాఫ్ అన్ అవర్ లోపల ఒక్క ఆలోచన లేకుండా కూర్చోవడం వచ్చేసింది అనమాట.
8.5. హ్మ్. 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 ఓకే.
ఓకే, అలా వచ్చేసిన తర్వాత అంత గ్రిప్ వచ్చేసింది కదా నాకు అనేసి నేను ఇంకా ఏం చెప్పానంటే ఇంకా వేరే వాళ్ళకి చెప్దాము అనేసి ఎప్పుడైతే స్టార్ట్ చేశాను.
హ్మ్.
చేస్తే ఒకతనికి ఒక గ్రౌండ్ లోపల జస్ట్ అతను 5 years నుంచి చేస్తున్నాడు, అతనికి ఆలోచనలు వస్తున్నాయి. ఒక 10 నిమిషాలు మాట్లాడాను అనమాట. ఒకటి 2 టిప్స్ చెప్పాను.
హ్మ్.
1 వీక్ తర్వాత తను SMS చేస్తానంటే, నాకు మీతో మాట్లాడిన తర్వాత నుంచి ఆలోచన లేకుండా ధ్యానం చేయడం వచ్చేసింది అని చెప్తాను అనమాట.
అంటే టెక్నిక్ ఉంటుందా ఆ స్థితికి రావడానికి గూడా?
అంతే. ఆ టెక్నిక్స్ అంటే ఏంటంటే నేను అది సాధించాను కదా, నేను ఏం మాట్లాడినా అది ఒక టెక్నిక్ అయిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే.
అంటే అఫ్కోర్స్ చూసి నా ఎక్స్పీరియన్స్తో పాటు టెక్నిక్స్ కూడా డెవలప్ వాళ్ళని మాట్లాడుతుంటే నాకు వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏదో ఒక మాట ఒక గైడెన్స్ ఇవ్వాలనిపిస్తుండే, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేస్తే అదొక టెక్నిక్ అయ్యి వాళ్ళకి హెల్ప్ అయ్యి యూస్ఫుల్ అవుతుంది అన్నమాట, వాళ్ళకి లాభం వచ్చేస్తుంది అన్నమాట.
అంటే మీ ఎక్స్‌పీరియన్స్ అన్నీ గూడా ఒక టెక్నిక్‌లా. హ్మ్. హ్మ్.
అయితే ఓకే ఇదేదో బాగుంది కదా, అందరికీ యూజ్ అవుతుంది, నాకు 8.5 సంవత్సరాలు పట్టింది, ఇప్పుడు నేను వేరే వాళ్ళకి గైడ్ చేసి ఇంత టైం పట్టదు, క్లారిటీ వీళ్ళకి విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో వచ్చేస్తుంది అనేసి నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్. ఓకే. హ్మ్.
దాని వర్క్షాప్ పేరు స్టార్ట్ చేశాను, దాని పేరు ట్రెయిన్ యువర్ మైండ్.
హుహుహు.
దాని ద్వారా అంటే ఆలోచనలు తక్కువ చేసుకుంటే ఎలా ధ్యానం చేయాలని నేర్పించాను అనమాట.
ఓకే.